రైతు కన్ఫర్మేషన్ అవనాయండి క్లాసిఫికేషన్ అవునాయండి విలేజ్ సర్వే అనే వ్యక్తి విలేజ్ విఆర్ఓ అనే వ్యక్తి రావాలి ఇక్కడ ఏమవుతుంది వాళ్ళకి ఎక్కువ వర్క్ చెప్తున్నారో ఏం జరుగుతుందో తెలియని పక్షంలో వారు సపోర్ట్ లేకపోవడం వల్ల సర్వే చేస్తున్నాడు ఏదైనా రేపు మిస్టేక్ వస్తే టైటిల్ కన్ఫర్మేషన్ మిస్టేక్ వస్తే ఒక సోమయ్యకి నాలుగు ఎకరాల బదులు ఒక రామయ్యకి నాలుగు ఎకరాల కింద పేరు పడినప్పుడు సోమయ్య అనే వ్యక్తి సోమైన వ్యక్తి వచ్చి నా భూమి నాలుగు ఎకరాలు రామయ్య వేశారు ఇది ఎవరిది మీ వల్ల మా పిల్ల పిల్ల అయిపోయింది మీ వల్ల నాకు రైతు భరోసా రావట్లేదు మీ వల్ల నాకు ఈకే వయసు అవ్వటం లేదు అని మాకు ప్రశ్నిస్తుంటే మా పాత్ర లేని కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది ఇంతకీ ఇన్ని రోజులు సతమతం అవుతూ వస్తూ వస్తూ రోజు అందరం కూడా మూకుముడిగా అసలు మనం జరుగుతుంది అండి మనం చేస్తుందేంటి సర్వేపరంగా మన పాత్ర ఏంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ పాత్ర ఏంటి అనేది బయటికి రైతులు తెలియజేయాలి రేపు జరుగుతున్న సమస్య రేపు రైతుకి ఓకే సర్వేర్ పాత్ర ఇంతవరకు మాత్రం ఉంటుంది రెవెన్యూ పాత్ర ఇది బైట్ల్లో పేరు వచ్చిందంటే రెవెన్యూ అది సరే ఓన్లీ భూములు కొనడం వరకే అనే రైతుకు తెలియనని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఒక పైలట్ విలేజ్ కంప్లీట్ చేస్తున్నాము అదేవిధంగా పాత ప్రభుత్వంలో జరిగిన అన్ని అవన్నీ పీజీఆస్లు తీసుకొచ్చారు అవన్నీ డిస్పోజల్ చేస్తున్న టైంలో కూడా మళ్ళీ కొత్త రెండు విలేజ్లు పెడుతున్నారు కొత్త రెండు విలేజ్లు పెడితే ఇప్పటికే ల్యాప్టాప్స్ లేవు రోవర్స్ లేవు ఎక్విప్మెంట్స్ లేవు ప్రింటింగ్ ప్రింటర్ లేదు స్టేషనరీ లేదు ఆ కొత్త రెండు వేలు కూడా మీరు చేయాలి మీరు చేయకపోతే మీకు సోకాజ్ ఇస్తాం మేమే ఇస్తాం మా చేతిలో ఉన్నారు మీకు రాసిన కావాలంటే మీరు అవన్నీ చేయాలని చెప్పి అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు అమ్మాయి లేదు అబ్బాయి లేదు రాత్రి ఆరు ఉదయం ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు చేయాలి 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 ఇక్కడ ఏం జరుగుతుంది మా పై డిపార్ట్మెంట్ ఎప్పుడు ప్రోగ్రెస్ పరంగా చూస్తున్నాయి కానీ అసలు గ్రౌండ్ లెవెల్లో సర్వేలు పడుతున్న సతమతం ఏంటి అది ఇప్పుడు గవర్నమెంట్ ఆలోచించలేదు డిపార్ట్మెంట్ ఆలోచించలేదు

ఇప్పటికీ ఎన్నో సార్లు మరపెట్టుకున్నాం జిల్లా కలెక్టరేట్కి వచ్చాము సార్ ఈ సమస్యలు ఉంటున్నాయి రీసర్వే ఇంపార్టెంట్ అయినప్పుడు రీసర్వేకే సర్వేలు ఉంచాలి అంతేగాని మీరు సచివాలలో పిఎస్సిఎస్ చేయండి హౌస్ వాళ్ళు సర్వే చేయండి జియోటాగింగ్ చేయండి వర్క్ ఫ్రం హోమ్ సర్వే చేయండి ప్యాక్స్ చేయండి ప్రతి డిపార్ట్మెంట్ వరకు సర్వేలతో చేపిస్తాయి మరి రీసర్వ్ ఎందుకు అవసరం ఎప్పుడు రీసర్వే అవసరం లేనప్పుడు రీసర్వే కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి సజ్జలకి అవసరం ఉన్నాం కాబట్టి సజ్జలం వర్క్స్ అన్నీ చేపించండి మేము ఎన్నిసార్లు మరబెట్టుకున్నాం ఉదయం ఎనిమిది పీల్కి వెళ్తారు సర్వేర్లు ఈ రోజు మేము ఇచ్చినారు మార్నింగ్ అటెండెన్స్ వేయలేదని ఉదయం ఎనిమిదికి వెళ్ళిన ఫీల్ ఇరవై కిలోమీటర్ ఫీల్ సరివేరు మళ్ళీ సచివాలయం పది గంటలకు వచ్చి మళ్ళీ మళ్ళీ సచివాలయం అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ ఎలాడు అది ఆలోచించినప్పుడు కూడా నువ్వు అటెండెన్స్ చేస్తావా ఏవో నాకు సంబంధం లేదు నువ్వు వర్క్ చేస్తావా చేయవో నాకు సంబంధం లేదు నాకు అటెండెన్స్ కావాలి పదిన్నరకు ఒకసారి ఐదు గంటలకు అటెండెన్స్ మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం సచివాలయం వ్యవస్థలో ఉన్నాం అందరిలాగా మేము కూడా సక్క సచివాలయం కూర్చొని మాకు వచ్చిన అప్లై మేము క్లోజ్ చేసుకుని చేయగలుగుతాం అందరూ సచివాలయం లాగా మాకు సెలవులు ఇప్పించండి ఎన్ని మరపెట్టుకున్నావు కదా నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరవై నాలుగు ఇంటూ ఏడు నాలుగు ఇంటూ ఏడు గంటలు నువ్వు చేయాలి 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 ఇదే బా అలాంటప్పుడు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నారు ఇంతమంది మరి అలాంటప్పుడు రెవెన్యూ వ్యవస్థలు తలుపు ఎందుకు కిటికీలు ఎందుకు ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసేటప్పుడు అందరూ అక్కడే కూర్చొని ఉంటాం కదా ఎన్నిసార్లు ఓ తల్లి ఉండదు పిల్ల ఉండదు వర్క్ బాగోలేదన్న కూడా చేయాలి చేయకపోతే సోకా తీసుకోవా సస్పెండ్ తీసుకోవా లేకపోతే మానేసేవాయా ఇలా సొంత ఉద్యోగాలు ఇచ్చారని మాకే అమ్మఒడిలో జాబ్ కూడా వచ్చిందా ఉద్యోగం రాసొచ్చా డిఎస్సి రాస డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాసా మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ అయినా ఎంత వర్క్ చేస్తున్నావు కూడా అవగాహన చేస్తున్నారు ఇప్పుడు కూడా ఎవరు మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులు అన్నారు సచివాలయం ఉద్యోగులు ఏంటి వేరియేషన్ సచివాలయ ఉద్యోగులు ఏంటి గవర్నమెంట్ ఉద్యోగులు లేటి అందరికీ అదే కదా పేస్కేల్ ఉంది అందరికీ అదే కదా పీఆర్సీ వర్తిస్తుంది దీన్ని కూడా ఎవరు ఆలోచించరు ఎప్పుడు కూడా మీరు సచివాలయ ఉద్యోగులు సచివాలయ ఉద్యోగులు సచివాలయలు మీకు తెలిసే తెలియదు ఇండియాలో అనే లోయెస్ట్ పేస్కేలు తీసుకుంటున్న ఉద్యోగులు ఎవరంటే సచివాలయం ఉద్యోగులు ఏపీ సచివాలయ ఉద్యోగులు లోయస్ట్ పేస్క్యాలు ఈవెన్ ఎటెండర్ కెన్ గెట్ మోర్ దెన్ పేమెంట్ మాకంట అయినా మీరు లోవెస్ట్ ఉద్యోగులు అయినా కూడా ఎంత వర్క్ చేస్తున్నా ఎంత ప్రజల్లో ఎవరు ఎప్పుడు కనికారం చూపించలేదు మా డిమాండ్ ఏంటంటే కొత్త టార్గెట్ సేవన ఇచ్చే ముందు కొత్త విలేజ్ స్టార్ట్ చేయాలంటే ముందుగానే ఆ టీం ఎన్ని టీంలు ఉంటే వారికి రోవర్స్ ఇవ్వాలి ల్యాప్టాప్స్ ఇవ్వాలి స్టేషనరీ కింద ప్రింటర్ ఇవ్వాలి వాళ్ళకి స్టేషనరీ మెటీరియల్ ఇవ్వాలి లేని పక్షంలో కొత్త విలేజ్ స్టార్ట్ చేసే పద్ధతి లేదు అదొకటి టైం లిమిట్స్ మెయిన్ మేము మేమే అంటే సచివాలయం వ్యవస్థలాగే పది నుంచి ఐదు వరకే చేస్తాం అన్నట్లు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నాము సర్వే డిపార్ట్మెంట్లో ఒకసారి వెసులుబాటు తీసుకొని చేస్తాం అంతేగాని మీరు ఆర్కే రావాలి రాత్రి పన్నెండు వర్క్ చేయాలా మా లాగిన్ కాకపోయినా మా లాగిన్ చేయమంటారు వీఆర్ఓ టెక్నికల్ వర్క్ రాదాలకి మీరే చేయాలంటారు చేస్తున్నాం ఆల్ టెక్నికల్ వర్క్ మేము చేస్తున్నాం కదా మాకు మేము సోకాదులు ఇస్తారు ఏరంటే మీరు విఆర్ఓ వర్క్ చేయలేకపోయినారు కాబట్టి మీదే తప్పు మేము గత ప్రభుత్వంలో కూడా అన్ని లాగిన్లు మేమే చేస్తున్నారు ఈ సర్వే పరంగా వీఆర్ఎస్ నుంచి జేసీ గారి వరకు ప్రతి మేము చేస్తున్నాము ఇందులో ఎక్కడ స్క్రూటిని జరుగుతుంది మీకు అన్ని లాగులు మేమే చేస్తాం ఎక్కడ స్క్రూటిని జరుగుతుంది ఇదే విషయాన్ని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది కాదు మన రీసెంట్గా ప్రభుత్వం ఫామ్ అయ్యాక కూడా దయచేసి మాకు కావాల్సింది ఏంటంటే ఇకపైన రీసర్వే కంటిన్యూ చేయాలంటే సచివాలయ సర్వేయర్కి ఎవరికి కూడా ఇతర డిపార్ట్మెంట్ వర్క్స్ ఏవి అప్పచెప్పకూడదు చెప్పకూడదు మాకు రీసర్వే మెయిన్ ప్రాజెక్ట్ ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ పేరు నిలబెట్టే ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు కన్ఫైన్డ్ ఓన్లీ రీసర్వే వర్క్ మాత్రమే ఉపయోగించాలి సర్వేర్లీ అదే విధంగా డ్యూటేషన్ వేస్తున్న వారికి మాకు లాంగ్ డెప్యుటేషన్ వేస్తున్నారు ఇచ్చేటప్పుడు అడ్వాన్స్ టీఏడిఏలు ఇవ్వాలి అడ్వాన్స్ టీఏడిఎలు ఇవ్వకపోతే డెప్యూటేషన్ మేము చేయలేము అదేవిధంగా వేరే మండలాలకు కానీ వేరే ప్లేస్కి వెళ్తున్నప్పుడు బయోమెట్రిక్ ఎగ్జామ్స్ మాత్రం ఇవ్వాలి ఈ మూడు చేయలేని పక్షంలో మేమేమీ చేయలేము అదొకటి సర్వే వ్యవస్థలో గత ఐదు ఆరు సంవత్సరాలు మేము వర్క్ చేస్తున్నా కూడా మా పక్క డిపార్ట్మెంట్లో అయినా అగ్రికల్చర్ వారికి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారికి ఏ ఐ మీన్ డీఈల్ అసిస్టెంట్ వారికి ఒక ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేశారు వాళ్ళకు కొత్త బేసిక్ ముప్పై ఐదు వేల నుంచి ప్రకటించారు ఇప్పటి వరకు సరే డిపార్ట్మెంట్లో ఏ ప్రమోషన్ ఛానల్ లేదు ఒక డిపార్ట్మెంట్ టెస్ట్ రాయలేదు మేము ఎన్నోసార్లు మరపెట్టుకున్నా కూడా మీరు రీసర్వే కంప్లీట్ చేయని చూద్దాం రీసర్వే కంప్లీట్ చేయని చూద్దాం రీసర్వే అనేది వన్ డే ప్రాజెక్ట్ కాదు కాండి ఇది టెన్ ఇయర్స్ ప్రాజెక్టు దాన్ని కూడా మీరు వన్ డేలో కన్ఫర్మ్ చేయాలంటే చేయలే మేము కూడా ఇదే విధంగా ఇంకోటి మేము మార్చ్ తొమ్మిదో తారీఖు ఇరవై ఆరు జిల్లాల నుంచి వెయ్యి మంది సర్వేలతో విజయవాడలో మేము బీఆర్టీఎస్ రోడ్లో ర్యాలీ చేయాలనుకుంటాం ఇదే ఇష్యూ పైన స్టేట్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక ఇస్తున్నాము మీరు మా సమస్యలు పట్టించుకుంటే మీరు ఈ సర్వే మేము జాగ్రత్తగా చేస్తాం మీకు మంచి పేరు తెస్తాం మేము మంచి పేరు తెచ్చుకుంటాం లేదు మీకు మేము మీ డిమాండ్స్ ఏమి పరిష్కరించమంటే మార్చి తొమ్మిదో తారీఖున ఇరవై ఆరు జిల్లా నుంచి విలేజ్ సర్వేలు అందరూ బిఆ విజయవాడ అటెండ్ అయ్యి మేము దాన్ని ధర్నా కింద ప్రకటించుకొని ఆ రోజు ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుంటాం మా డిమాండ్స్ పరిష్కరించడానికి పక్షాన రీసర్వే అనేది ఆపడం జరుగుతుంది థ్యాంక్ యూ